హాయ్ అండి, అందరికీ నమస్కారం. కార్తీక మాసం 5వ రోజు సందర్భంగా కార్తీక పురాణంలోని 5వ అధ్యాయం. జనక మహారాజుతో వశిష్ఠుడు కార్తీక మాసంలో స్నానాలు, దానాలు, poojalu చేసిన తర్వాత శివాలయం లేదా విష్ణాలయంలో కానీ భగవద్గీత పారాయణం చేయాలి. అలా చేస్తే సర్వ పాపాలు నివృత్తి అవుతాయి. ఇంకా కార్తీక మాసంలో కరవీర పుష్పములు శివకేశవులకు సమర్పిస్తే వైకుంఠం వెళ్తారు. భగవద్గీతలో ఒక్క శ్లోకం పఠించినా కూడా విష్ణు సాన్నిధ్యం పొందుతారు. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద సాలగ్రామంను యథావిధిగా పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి అదే చెట్టు కింద బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలు సమర్పించి తాము కూడా భుజించాలి. అక్కడే వీలును బట్టి పురాణ కాలక్షేపం చేయాలి. కనీసం వినినా కూడా పుణ్యఫలితం దక్కుతుంది. ఆ విధంగా చేసిన ఒక బ్రాహ్మణ పుత్రునికి నీచ జన్మ పోయి నిజరూపం కలిగింది. దాని వృత్తాంతం వివరిస్తాను, శ్రద్ధగా ఆలకించమని చెప్పాను. కావేరీ తీరంలో ఒక చిన్న గ్రామంలో దేవశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడికి ఒక కొడుకు, పేరు శివశర్మ. శివశర్మకు చిన్నతనం నుండి భయభక్తులు లేకుండా అతి గారాబంగా పెరిగాడు. నీచ సావాసాలు చేసి దుర్వ్యసనపరుడయ్యాడు. అతని దురాచారాలు చూసి ఒకనాడు అతని తండ్రి కొడుకుని పిలిచి, శివశర్మ, నువ్వు చేసే అకృత్యాలకు అంతు లేకుండా ఉంది. నీ గురించి ప్రజలు రకరకాలుగా చెప్పుకుంటున్నారు, నన్ను నిలదీస్తున్నారు. కాబట్టి నువ్వు రాబోయే కార్తీక మాసంలో నదీ స్నానం చేసి శివకేశవులను స్మరించి సాయంకాల సమయంలో దేవాలయంలో దీపారాధన చేస్తే నీవు చేసిన పాపాలన్నీ పోతాయి, నీకు మోక్షం కలుగుతుంది అని వివరించాడు. అప్పుడు శివశర్మ తండ్రితో, స్నానం చేయడం వలన ఒంటి మురికి మాత్రమే పోతుంది, ఇంకేం కాదు. ఇంక పూజలు చేసినంత మాత్రాన భగవంతుడు కనిపిస్తాడా? దేవాలయంలో దీపం వెలిగిస్తే లాభం లేదు, ఇంట్లో పెట్టడం మంచిది అంటూ వ్యతిరేక అర్థములతో పెడసరంగా సమాధానం చెప్పాడు. కుమారుడి సమాధానం విన్న తండ్రి, ఓరి నీచుడా, కార్తీక మాసం ఫలమునంత చులకనగా చూస్తున్నావు, కాబట్టి నువ్వు అడవిలో రావి చెట్టు కింద ఎలుక రూపంలో బతకాలని శపించాడు. ఆ శాపంతో భయపడిన శివశర్మకు జ్ఞానోదయమై భయంతో తండ్రి పాదములపై పడి, తండ్రి క్షమించండి, అజ్ఞానాంధకారంలో బడిదైవమును దైవకార్యాలను ఎంతో చులకన చేసి వాటి ప్రభావం గ్రహించలేకపోయాను. ఇప్పుడు నాకు పశ్చాత్తాపం కలిగింది. కాబట్టి నాకు శాప విమోచనము ఎప్పుడు ఏ విధంగా కలుగుతుంది, దానికి ఒక ఉపాయం చెప్పమని ప్రాధేయపడ్డాడు. దాంతో తండ్రి శివశర్మతో, నా శాపమును అనుభవిస్తూ ఎలుకవై చెట్టు త్వరలో జీవిస్తావు. ఎప్పుడైతే కార్తీక మహత్యమును వినగలవో అప్పుడు నీకు పూర్వదేహం కలిగి ముక్తిని పొందుతావు అని చెప్పాడు. వెంటనే శివశర్మ ఎలుక రూపం పొంది అడవికి పోయి ఒక చెట్టు త్వరలో నివసిస్తూ పళ్ళు ఫలాలు తింటూ జీవిస్తున్నాడు. ఆ అడవి కావేరీ నదీ తీరానికి సమీపంలో ఉంది. నదీ స్నానానికి వెళ్ళేవాళ్ళు అక్కడున్న రావి చెట్టు కింద కాసేపు విశ్రమించి లోకాభిరామాయణం చర్చించుకుని నదికి వెళ్ళేవారు. కొంతకాలానికి కార్తీక మాసంలో ఒకరోజు విశ్వామిత్ర మహర్షి తన శిష్యులతో కలిసి కావేరీ నదీ స్నానానికి బయలుదేరాడు.
దారిలో అలసిపోవడం చేత ఆ మూషికం ఉన్న వటవృక్షం కింద శిష్యులతో కలిసి కాసేపు విశ్రమించాలనుకున్నాడు. కాలక్షేపం కొరకు శిష్యులకు కార్తీక పురాణం వినిపిస్తున్నాడు. ఈలోగా చెట్టు త్వరలో ఉన్న ఎలుక వీరి దగ్గరున్న వస్తువులలో తినడానికి ఏమైనా దొరుకుతుందేమో అని బయటకు వచ్చి చెట్టు మొదటన నక్కి చూస్తుంది. ఇంతలో ఒక దొంగ వీరి జాడ తెలుసుకుని వీరి వద్దనున్న ధనం అపహరించాలనే దుర్బుద్ధితో వారి దగ్గరకు వచ్చాడు. చూస్తే వాళ్ళందరూ మునులే. వాళ్ళని చూడగానే అతని మనసు మారిపోయింది. వాళ్ళకి నమస్కరించి, మహానుభావులారా, మీరెవరు? ఇక్కడికి ఎందుకు వచ్చారు? మీ దివ్య దర్శనంతో నా మనసులో చెప్పలేని ఆనందం కలుగుతుంది, కాబట్టి వివరించమని అడిగాడు. దాంతో విశ్వామిత్రుల వారు అతడితో, మేము కావేరీ నదీ స్నానం కొరకు ఈ ప్రాంతానికి వచ్చాము. అలసటగా ఉండి ఇక్కడ విశ్రమిస్తూ కార్తీక పురాణం పఠనం చేస్తున్నాము. నీవు కూడా ఇక్కడ కూర్చుని శ్రద్ధగా ఆలకించమని చెప్పాడు. దాంతో అతడు కార్తీక మహత్యంను శ్రద్ధగా ఆలకిస్తున్నాడు. అప్పుడే అతడికి తన వెనకటి జన్మ వృత్తాంతం గుర్తుకు వచ్చి పురాణ శ్రవణానంతరం తన పల్లెకు వెళ్ళిపోయాడు. ఇంకా ఆహారం కోసం చెట్టు మొదట దాగి చూస్తున్న ఎలుక కూడా పురాణమంతా వినడం వలన తన వెనుకటి బ్రాహ్మణ రూపం పొందింది. వెంటనే విశ్వామిత్రుల దగ్గరికి వెళ్ళి, మునివర్య, ధన్యోస్మి, తమరి దయవల్ల నేను కూడా నా మూషిక రూపం నుండి విముక్తుణ్ణి అయ్యాను అని చెప్పి తన వృత్తాంతంను వివరించి వెళ్ళిపోయాను. కాబట్టి జనక మహారాజా, ఇహంలో సిరి సంపదలు, పరలోకమున మోక్షము కోరువారు తప్పకుండా ఈ కార్తీక పురాణమును చదివి ఇతరులకు వినిపించాలి. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి 5వ అధ్యాయము 5వ రోజు పారాయణం సమాప్తము.